అందరికీ నమస్కారం. మన జీవితాల్ని, మన చుట్టూన్న సమాజాన్ని కూడా నడిపించే రెండు శక్తులుంటాయి. అవే ఆవేశం, సహనం. ఈ రెండింటి మధ్య జరిగే ఒక సంఘర్షణ గురించి చెప్పే ఒక అద్భుతమైన కథను ఈరోజు మనం కాస్త లోతుగా తెలుసుకుందాం.
ఒక చిన్న రాయి ప్రశాంతంగా ఉన్న నీటిలో పడితే అది ఎంత పెద్ద అలలను సృష్టిస్తుందో కదా! సరిగ్గా అలాగే మనం ఒక్కోసారి ఆలోచించకుండా చేసే ఒక చిన్న పని ఎంత పెద్ద మార్పులకు దారితీస్తుందో ఎప్పుడైనా గమనించారా?
ఆ ప్రశ్నకు సమాధానం మనకు దొరకాలంటే మనం రెండు ముఖ్యమైన విషయాల మధ్య ఉన్న తేడాను అర్థం చేసుకోవాలి. ఒకటి, వెంటనే ఏదో జరిగిపోవాలనే ఆవేశం. రెండు, నెమ్మదిగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకునే సహనం. ఈ కథలో ఈ రెండు దారులు ఎలా ఉంటాయో మనం చూడబోతున్నాం. ఒకటి, సమస్యలను ఎలా సృష్టిస్తోందో, మరొకటి పరిష్కారానికి ఎలా దారి చూపిస్తోందో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. దామనెల్లూరు అనే ఒక గ్రామంలోకి ప్రయాణిద్దాం. అక్కడ సరదాగా మొదలైన ఒక చిన్న ఆట ఎంత పెద్ద గందరగోళానికి కారణమైందో చూద్దాం. కథకు నేపథ్యం: దామనెల్లూరు అనే ఒక చిన్న గ్రామం. ఆ ఊరి ప్రజలందరికీ తాగేనీటికి ఆధారం ఆ ఊరి గుండా ప్రవహించే ఒకే ఒక్క నది. ఆ నది ఒడ్డున ఒక కోతి, ఒక తాబేలు ఉండేవి. ఇక ఆ కోతి ఉంది చూశారో, దానికి ఒకటే ఆట. ఏం జరుగుతుంది, పర్యవసానాలు ఏంటి అన్న ఆలోచనే లేదు. కేవలం ఆ క్షణంలో ఉన్న సరదా కోసం నదిలో పెద్ద పెద్ద రాళ్లను, కర్రలను విసరడం మొదలుపెట్టింది. ఇదంతా చూస్తున్న తెలివైన తాబేలుకు విషయం అర్థమైంది. ఇది ప్రమాదమని గ్రహించి కోతి దగ్గరికి వెళ్ళి చాలా నెమ్మదిగా హెచ్చరించింది. కాని ఆ కోతికి అదంతా ఎక్కలేదు. అహంకారంతో ఆ మాటల్ని కొట్టిపారేసింది. నేను వేసే ఈ చిన్న రాళ్లకి ఇంత పెద్ద నది ఏమైపోతుందిలే అని చాలా గర్వంగా అనుకుంది. కాని ఆ కోతి అనుకున్నట్టు జరగలేదు. ఆ చిన్న చర్య ఎంత పెద్ద గందరగోళానికి దారితీసిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఎలా జరిగాయో. కోతి రాళ్లు విసిరింది. ఆ రాళ్లు కర్రలు వెళ్ళి ఆ ఊరికి నీళ్లు సరఫరా చేసే మెయిన్ పైప్లో ఇరుక్కుపోయాయి. ఇంకేముంది, మొత్తం ఊరికి నీళ్లాగిపోయాయి. ఇక ప్రజల కోపం కట్టలు తెంచుకుంది. వాళ్ల కోపం అమాయకమైన జంతువులన్నింటి మీదికి మళ్ళింది.
ఊరి జనాల కోపం, వాళ్ళ ఇబ్బంది చూశాక అప్పుడుగాని కోతికి తను చేసిన తప్పు తీవ్రత ఏంటో పూర్తిగా అర్థం కాలేదు. అయ్యో, నా సరదా ఆట వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అని చాలా బాధపడింది. సమస్య ఎంత పెద్దగా అయ్యాక కథలో ఒక ముఖ్యమైన మలుపు వస్తుంది. ఇక్కడే మనకు సహనం అసలైన శక్తి ఏంటో తెలుస్తుంది.
అందరూ కోపంతో రగిలిపోతుంటే ఆ తాబేలు మాత్రం చాలా ప్రశాంతంగా ముందుకొచ్చింది. కోపం మీద కోపం చూపిస్తే సమస్య పెరగడమే తప్ప తగ్గదని దానికి తెలుసు. అందుకే అందర్నీ కూడగట్టి ఓపికగా కలిసికట్టుగా సమస్యను పరిష్కరించుకుందామని చెప్పింది.
ఆ మాటలు పనిచేశాయి. ఊరి జనాలందరూ ఏకమయ్యారు. కోపాన్ని పక్కనపెట్టి కలిసికట్టుగా ఆ అడ్డంకిని తొలగించారు. నీటి ప్రవాహం మళ్లీ మొదలైంది. సమస్య తీరిపోయింది. అంతా సద్దుమణిగింది. అప్పుడు కోతి తన తప్పు తెలుసుకుని అందరినీ క్షమాపణ కోరింది. సరిగ్గా ఈ సంఘటన ఈ కథలోని అతి ముఖ్యమైన నీతిని మనకు నేర్పుతుంది.
ఇదే ఈ కథకు ఆయువుపట్టు. తాబేలు చెప్పిన ఈ మాటలు వినండి. ఆవేశమనేది ఒకరి సమస్యగా మొదలై అందరి కష్టంగా మారుతుంది. కాని సహనమనేది ఒకరి పరిష్కారంలా కనిపించినా అది అందర్నీ కాపాడుతుంది. ఎంత అద్భుతమైన మాట కదా! సో ఈ కథ మనకు మిగిలించిన మూడు ముఖ్యమైన విషయాలేంటంటే, ఒకటి, ఆలోచించకుండా తీసుకునే నిర్ణయం ఒక సమస్యను సృష్టిస్తుంది. రెండు, సహనంతో చేసే పని ఒక పరిష్కారాన్ని చూపిస్తుంది. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది, మన స్వేచ్ఛ వేరొకరి భద్రతకు భంగం కలిగించకూడదు.
చివరిగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతోంది. మన స్వేచ్ఛ హద్దు ఎక్కడ? మన బాధ్యత ఎక్కడ మొదలవుతోంది? ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం.